నాన్న, ఏం చేస్తున్నావు?
ఏమ్మా, ఏదో మొక్కని నాటుతున్నాను.
ఎందుకు?
ఎందుకా? ఎందుకు అని అడిగావు కదమ్మా. అడవుల్ని, చెట్లని, మొక్కల్ని, ఆ తర్వాత వచ్చేసి చివరికి శ్మశానాల్ని కూడా చదును చేసుకుని, అదా అలాంటి పెద్ద పెద్ద హోటల్స్, అలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకుంటూ పోతే చివరికి మొక్కగానే ఏమి ఉండదు. అంటే చివరికి నా ఏజ్ వచ్చేసరికి మీకు ఆక్సిజన్ సిలిండర్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ లాగా కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. అందుకే ఆ పరిస్థితి రాకుండా ఉండాలనే ఈ మొక్కలు నేను నాటుతున్నాను. ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది నాన్న. ఇవి ఉండి నీళ్ళు తీసుకొస్తా.
ఓకే, తీసుకురా. మా పాప అయితే చాలా షార్ప్ అండి, చెప్పిన వెంటనే అర్థం చేసుకుంది. మీరు కూడా ఖాళీగా ఉన్న టైంలోని మీకు అవకాశం ఉంటే ఇలాగ మీ దగ్గరలో చుట్టుపక్కల ఉన్న ఖాళీ ప్లేస్లోని మొక్కలు నాటడానికి ప్రయత్నించండి. పర్యావరణాన్ని కాపాడుదాం, కాలుష్యాన్ని నివారిద్దాం. ఈ వీడియో మీరు చూసినందుకు చాలా thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా లైక్ చేసి మీకు కూడా వాతావరణ ప్రియులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి.
లైక్ చేయండి.
నమస్తే. Thank you to watching video.